शोएब सम्मा, शोएब मामा।
खण खण खण।
हाँ, पानी पेशाब कर लगे।
क्या पेशाब करणो
హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? ఎవరైనా ఫస్ట్ టైం మనం లైవ్ పెట్టాం, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. అంటే వీడియోస్ చేయొచ్చు, వీడియోస్ అన్నీ చిన్న చిన్న కామెంట్స్ కూడా వీడియోస్ చేస్తూ ఉంటే అందరి దగ్గరికి రావచ్చు. సో ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తూ ఉంటాను. అందుకని లైవ్కి వచ్చాను, కొంచెం టైం దొరికింది, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, ఏ డౌట్స్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Surya Surya selected B S F, congratulations congratulations brother. ఖచ్చితంగా మనము బీఎస్ఎఫ్ఏ కలుద్దాం, ఎప్పుడప్పుడు అవకాశం రావచ్చు కలవడానికి. Thank you brother Dilip. అడిగారు చాలామంది చేయమని, అంటే మన చేసి అవన్నీ మనకు అవసరం, మనం ఆల్రెడీ చేసాం కాబట్టి సో మనకి మనం చేసిన ఎక్స్పీరియన్స్ కొంచెం కంప్లీట్ చేసేసినట్టు కాదు. కాకపోతే ఏంటంటే మనకి ఎలా ఉంటుందంటే ట్రై జాబ్ రావగానే ఎలా ఉంటుంది, ట్రైనింగ్ జాబ్ రానంత వరకు జాబ్ వస్తే బాగుంటుంది, జాబ్ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. వన్స్ జాబ్ వచ్చిన తర్వాత ట్రైనింగ్ ఎలా ఉంటుంది, ట్రైనింగ్ ఎలా ఉంటుంది, పోస్టింగ్ ఎలా ఉంటుంది అని చెప్పి మనకి చాలా క్వశ్చన్స్ ఉంటాయి, యూట్యూబ్లో సెర్చ్ చేయడం ఉంటాం. సో వాళ్ళందరికీ కనీసం వన్ టు త్రీ పర్సన్స్కైనా యూజ్ అవుతే మంచిదని చెప్పేసి అలా కొంచెం చేశాను. Dilip Kumar Dilip Kumar thank you thank you brother. ఇన్స్టాలో కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇలాగే మీ అందరికీ ఒక మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ ఇస్తూ ఉంటాను, డెఫినెట్గా సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఉంటే, ఒకవేళ అంటే మీరు కొంతమంది సెలెక్ట్ అయ్యారు, మీ ఫ్రెండ్స్లో ఇంకా సెలెక్ట్ అవ్వకుండా కొంతమంది ఉంటారు కదా, ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో వాళ్ళకి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్లో నేను ఖచ్చితంగా అంటే ఏదైనా సరే ఒక మీరు ఆ వీడియో అయినా సరే ఎంత లెంత్ ఉన్నా నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ జస్ట్ టూ త్రీ మినిట్స్లోనే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అది కూడా ఫేస్ చూసి ఎందుకు ఫేస్ చూపించి ఎందుకు చెప్తున్నాను అంటే చూపించకుండా కూడా చెప్పచ్చు. ఫేస్ చూపించకుండా చెప్పేదానికి ఫేస్ చూసి చెప్పేదానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అందుకని డ్యూటీ టైమింగ్స్ ఉంటుందన్న ఫస్ట్ డేలో అంటే ట్రైనింగ్ గురించి అడుగుతున్నారా మీరు? సూర్య సూర్య మీరు అదే డ్యూటీ టైమింగ్స్ ఎలా ఉంటుంది అన్న ఫస్ట్ డేలో అన్నారు కదా, అంటే డ్యూటీ అంటే ట్రైనింగ్ గురించి అడుగుతున్నారా లేకపోతే ఆఫ్టర్ ట్రైనింగ్ గురించి అడుగుతున్నారా? కొంచెం క్లారిటీ చెప్తే చెప్తాను. Nikhil Nikhil hi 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 bro hi bro thank you thank watching our channel and live also. Surya ఒకరోజు ఒకరోజు అంటే అంటే మీన్ ఆఫ్టర్ ట్రైనింగా? ఆఫ్టర్ ట్రైనింగేనా? అంటే నేను ప్రజెంట్ నా జాబ్ లొకేషన్ అయితే ప్రజెంట్ రాజస్థాన్ ఫ్రంటియర్, రాజస్థాన్లో ఉన్నాను. కానీ ప్రజెంట్ ఇప్పుడు ఒక ఇక్కడ ఇది ఉంటుంది మారథాన్, మారథాన్కి నేమ్ ఇచ్చారు, మనం వద్దాన్ని ఇచ్చేస్తుంటారు ఒకసారి థర్టీ కిలోమీటర్స్ మారథాన్లో. సో మారథాన్ చేయడానికి అయితే ఇక్కడికి వచ్చాను. ప్రజెంట్ గుజరాత్ ఫ్రంటియర్లో ఉన్నాను. గుజరాత్ మీరు ఆల్రెడీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే తెలుస్తూ ఉంటుంది ఏంటంటే అది రెంట్ టు హెవెన్ అని మనకి గుజరాత్లో ఒక బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది. అంటే అదే మీన్ మన మగధీర సినిమాలో ఉంటుంది కదా వైట్ వైట్ బ్లాండ్, అలాగా సేమ్ ఇక్కడ ఉంటుంది. చూడండి. సో గుజరాత్ గుజరాత్లో ఉన్నాను. మన లొకేషన్ అయితే యాక్చువల్గా Rajasthan. Shift wise one day. Yes brother, నాకు అర్థమైంది. అంటే మీరు అడుగుతుంది ట్రైనింగ్లోనా, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత? సూర్య ఒకసారి క్లారిటీ ఏమంటే క్లియర్గా చెప్తే నేను చెప్తాను దాని గురించి. అంటే ట్రైనింగ్లో వెళ్ళగానే డ్యూటీస్ గురించి అడుగుతున్నారా, మీరు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత బెటాలియన్లో పోస్టింగ్ వెళ్ళిన తర్వాత అడుగుతున్నారా అని. Okay, after training. After training అంటే బ్రదర్ మనకు చాలా లొకేషన్స్ ఉన్నాయి, మీకు ఆల్రెడీ తెలిసిందే. నేను దాన్ని స్పెషల్గా ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేయవలసిన అవసరం లేదు. అంటే బెంగాల్లో డ్యూటీలు ఉన్నాయి మనకి, జమ్మూ కాశ్మీర్, అలాగే రాజస్థాన్, గుజరాత్, ఇలాగా మనకి ఎక్కడ పడితే అక్కడ డ్యూటీస్ ఉన్నాయి. ఆఫ్టర్ ట్రైనింగ్ ఇప్పుడు సపోజ్ రాజస్థాన్, ఇప్పుడు మా దగ్గర ఉన్న సిచ్యువేషన్ ప్రకారం మా డ్యూటీస్ ఎలా ఉంటాయంటే ఖచ్చితంగా డేలో ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ అయితే ఉంటుంది. I mean ఇప్పుడు మార్నింగ్ ఓపీ అని ఉంటుంది, సిక్స్ టు ట్వెల్వ్ ఉంటుంది. తర్వాత ఆఫ్టర్నూన్ మళ్ళీ ఓపీ ఉంటుంది ట్వెల్వ్ టు, అంటే మనకు మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఒక ఓపీ వస్తుంది. మళ్ళీ అదే కాకుండా నైట్ కూడా ఏసీపీ అంటారు. అంటే ఏసీపీ అంటే అంబుస్ కమ్ పెట్రోలింగ్. మీరు ఆల్రెడీ ఫోర్స్లో ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, మామూలుగా అయితే చెప్పకపోతున్నాను, అదే వస్తున్నారు కాబట్టి. సో మనకి ఆఫ్టర్ ఏసీపీ అంటే నైట్ ఉంటుంది. నైట్ డ్యూటీ ఎలా ఉంటుందంటే అది కూడా సిక్స్ టు ట్వెల్వ్ ఉంటుంది, ట్వెల్వ్ టు సిక్స్ ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా ఒక నైట్ వస్తుంది, ఒక డే కూడా వస్తుంది. సో రెండు అయితే మనకి ఖచ్చితంగా డేలో ఉంటాయి. ఇవి ఒక కంటిన్యూస్గా వన్ డే టూ డేస్ వేస్తారు. మళ్ళీ క్యాంప్ గార్డ్ అని ఉంటుంది. క్యాంప్ గార్డ్ అంటే ఖచ్చితంగా త్రీ అవర్స్ ఉంటుంది duty. So camp guard one three hours చేస్తే మళ్ళీ ఒక సిక్స్ అవర్స్ గ్యాప్ అయితే వస్తుంది. మళ్ళీ త్రీ అవర్స్ తర్వాత డ్యూటీ అయితే వస్తుంది అనమాట. సో అలా అయితే డ్యూటీస్ ఉంటూ ఉంటాయి. ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి బ్రదర్స్. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఏ ఫోర్స్ గురించి అయినా నాకు తెలుసు ఆల్రెడీ, అంటే I mean తెలుసు అంటే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, తిరిగి ఉన్నాను ఒక త్రీ ఇయర్స్ నుంచి. సో డ్యూటీస్ అంటే అదే ఇక్కడ రాజస్థాన్ సిచ్యువేషన్. మళ్ళీ ఒక్కొక్కసారి అంటే పర్సన్స్ బట్టి కూడా ఉంటుంది బ్రదర్. పర్సన్స్ ఇప్పుడు I mean మన బీఓపి అంటారు ఒక పోస్ట్ని, మన కంపెనీ, ఆ కంపెనీలో ఫుల్గా జనాలు ఉన్నారనుకో డ్యూటీస్ కొంచెం తగ్గొచ్చు. ఒకవేళ జనాలు తక్కువ ఉన్నారనుకో, జవాన్లు తక్కువ ఉన్నారనుకో, అంటే లీవుల్లో కానీ అలా ఉంటే సో డ్యూటీస్ కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. సో అది అలా ఉంటుంది. మన రాజస్థాన్ బార్డర్ అనేది now present ఉన్న సిచ్యువేషన్ ప్రకారం పీస్ఫుల్ బార్డర్ అనమాట. సో అంత టెన్షన్ ఏమి ఉండదు డ్యూటీస్ గురించి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి ఖచ్చితంగా. బ్రదర్ లైవ్లో ఉన్న వాళ్ళు ఏవైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తాను. అంటే ఇప్పుడు నార్మల్గా ప్రతిదానికి వీడియో చేయడం, లెటర్లో జాయింట్ అకౌంట్ అని అకౌంట్ సరిపోద్దా? జాయింట్ అకౌంట్ కాదు బ్రదర్, ఖచ్చితంగా సింగిల్ అకౌంట్ అయితే ఉండాలి. అది కూడా శాలరీ. కొంతమంది నన్ను అడిగారు ఏంటంటే బ్రో స్టడీస్కి టైం ఉంటుందా? బ్రో మనం ఏ జాబ్లో ఉన్నా ఏ సిచ్యువేషన్లో ఉన్నా అది అంతా మన మనం మంచి టైం మీద ఇంక్లూడ్ అయి ఉంటుంది. ప్రతిదానికి టైం ఉంటుంది, ఖచ్చితంగా టైం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ నువ్వేం టెన్షన్ పడక్కర్లేదు. అంటే టైం ఉండదేమో నేను వేరే జాబ్ సంపాదించలేనేమో అని రావడం మటు మానేయకండి, రావండి, ఖచ్చితంగా టైం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. అది మీ క్యాపబిలిటీ, మీ యొక్క కాన్సన్ట్రేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. టైం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. వీసీసీ బ్రో నీ గురించే చెప్తున్నాను. ఫ్యామిలీ క్వార్టర్స్ ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి. రాజస్థాన్లో అయితే ఇక్కడైతే చాలామంది ఫ్యామిలీస్ పెట్టుకున్నారు. మా రాజస్థాన్ లొకేషన్లో హండ్రెడ్ మన తెలుగు వాళ్ళే మించి మించిగా ఒక twenty to thirty members families పెట్టుకున్నారు ఇక్కడ మన రాజస్థాన్లో మా బెటాలియన్లో only. Hi, my name is Koteswararao, I am the security guard for N S. అన్న thank you అన్న, thank you so much అన్న, జై హింద్ అన్న. మీరు నాకు ఇక్కడ జస్ట్ ఒక కామెంట్ చేశారు, నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఎన్ఎస్ నాకు నా నా గోల్ కూడా ఎన్ఎస్జిఏ, సో దానికి ప్రిపేర్ అవుతున్నాను. ఖచ్చితంగా నియమిస్తున్నాను మనకి ఇక్కడ వచ్చినప్పుడల్లా ఎన్ఎస్జికి రావాలని. మీ గైడెన్స్ ఖచ్చితంగా మాకు కావాలి మాలాంటి వాళ్ళకి. సో ఎన్ఎస్జిలోకి రావాలనేది నా కోరిక, ఖచ్చితంగా ఎన్ఎస్జిలోకి వస్తాను. Thanks అన్న కోటేశ్వరరావు అన్న, చాలా వెరీ వెరీ thanks అన్న కమెంట్ చేసినందుకు మీరు. బ్రో సాహో మధు బ్రో మీరున్నారా ఆన్లైన్లో? ఉంటే ఖచ్చితంగా మీ సింగిల్ అకౌంట్ అయితే ఉండాలి, సింగిల్ అకౌంట్ ఎస్బీఐ ఉండాలి. శాలరీ అకౌంట్ అయినా అవసరం లేదు. శాలరీ అకౌంట్ ఇప్పుడు ఎవరు కూడా మీకు, ఎందుకంటే ఆఫ్టర్ ట్రైనింగ్ ఒక సిక్స్ మంత్స్ అలా చేసిన తర్వాత మనకి శాలరీ అకౌంట్ కింద కన్వర్ట్ చేసుకోవడం కాబట్టి, ఎందుకంటే ప్రూఫ్ అడుగుతారు కదా బ్యాంక్ వాళ్ళు, నువ్వేం చేస్తున్నావు అని చెప్పాలంటే ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఉంటుంది. బ్రో ఫుడ్ ఎలా ఉంటుంది? బ్రీ bro BS bro bro food గురించి నువ్వు ఎటువంటి టెన్షన్ వద్దు. ఫుడ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, నువ్వు ఇంటికాడ తినే ఫుడ్ కంటే హెల్తీ ఫుడ్ దొరుకుతుంది. ఫుడ్ ఫుడ్ కాడ కాంప్రమైజేషన్ అనేది లేదు బీఎస్ఎఫ్లో. నువ్వు ఫుడ్ ఫుడ్ గురించి ఏం దిగులు పడకు, ఫుడ్ అనేది చాలా బాగుంటుంది.
విసిసి బ్రో అర్థమైందా? ఫుడ్ గురించి అయితే ఎటువంటి టెన్షన్ అనేది వద్దు. ఫుడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా బాగుంటుంది పక్కా. బ్రదర్ ఇంకెవరైనా ఏ డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. Thanks అన్న కోటేశ్వర అన్న, వెరీ వెరీ thank you అన్న. కుదిరితే మీకు ఖచ్చితంగా మెసేజ్ చేస్తాను, మీతో కనెక్ట్ అవ్వాలి, ఎందుకంటే మీరు ఎన్ఎస్జీలో చేస్తున్నారు. చాలా చాలా thank you అన్న. మనలాగే మన తెలుగులో కూడా చాలామందికి తెలియదు కాబట్టి, కొంతమందికి డౌట్స్ ఉంటాయి కాబట్టి నేను ఈ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. సో వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ అవుతుంది కదా, మీలాంటి వాళ్ళు కూడా మెసేజ్ చేస్తున్నారంటే చాలా చాలా thank you.
हाँ
క్వాలిఫికేషన్ ఏం లేదు బ్రో, మనం జస్ట్ మనం ఆల్రెడీ మనం సెలెక్ట్ అయిన తర్వాత మన సర్వీస్ అనేది ఒక ఫైవ్ ఇయర్స్ ఉండాలి. తర్వాత మనకి బెటాలియన్లో వస్తూ ఉంటాయి అనమాట. ఎలా మనకు నోటిఫికేషన్ అయితే ఎలా వస్తుందో బెటాలియన్ కూడా పంపుతూ ఉంటారు. సో అక్కడి నుంచి మనం మన నేమ్ ఇస్తే దానికి చిన్న టెస్ట్ ఉంటుంది. మనం ఎలాగైతే ఇప్పుడు ఫిజికల్ టెస్ట్ ఉంటుందో దానికి క్వాలిఫై అయితే తర్వాత ట్రైనింగ్ ఉంటుంది. మనం ఇంకో ఆల్రెడీ మనకి ఇక్కడ కోటేశ్వరరావు అన్న మన తెలుగు అన్న ఉన్నారు. సో ఖచ్చితంగా అతనికి మనం అందరం ఒకసారి హాయ్ చెప్పాలి, అలాగే thank you కూడా చెప్పాలి. మన లైవ్లో పార్టిసిపేట్ చేశారు అతను. ఎందుకంటే ఎన్ఎస్జీలో వెళ్ళడం అంటే ట్రైనింగ్ అనేది మాటలు కాదు, చాలా కష్టంగా ఉంటుంది, మా మనందరికీ తెలిసిన విషయమే.
अला अला
U T T J hi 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 brother.
अरे यार
Santosh bro, Santosh bro అడుగుతున్నారు C R P F H C M and A S I exam dates ఎప్పుడు ఇస్తారు అని. బ్రదర్ వాళ్ళు మనకైతే మనకి ఆల్రెడీ ఇదేంటి మన నోటిఫికేషన్లో ఇచ్చిన ప్రకారం అయితే వాళ్ళు ఫాలో అవ్వలేదు, లేట్ అయింది. నిజంగా అంటే నేను ఏదో చెప్పేవచ్చు, ఒక నెలలో వస్తుంది, రెండు నెలల్లో వస్తుంది. నేను ఒక ఎంక్వైరీ చేశాను, కానీ నాకైతే కరెక్ట్గా పర్టికులర్గా పలానా డేట్ పలానా మంత్ అని చెప్పి క్లారిటీ లేదు. సో నేను ఏదో ఒకటి చెప్పలేను, వస్తే మటు ఖచ్చితంగా ఒక షార్ట్ అయితే చేస్తాను నీకోసం బ్రో. శివ గారు బ్రో మాది అంటే నెగిటివా? నెగిటివ్ నెగిటివ్ అయితే మాది Rajahmundry, east Godavari.
हाँ आप तो बिरादी साहब की पर वो
First time వచ్చాను లైవ్లోకి, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళందరి కోసం.
अभी भी तो खाई गया अभी साइड है बस खाली है कोरोना जाने की पर
Category are you is no jet. Thanks అన్న కోటేశ్వరన్ ఖచ్చితంగా.
బ్రదర్ మా ఫ్రెండ్కి ఉంది బ్రో, ట్రైనింగ్లో ఏమైనా ప్రాబ్లమా అన్న? వద్దు, చాలా భయపడుతున్నాడు. ఏం ప్రాబ్లం ఉండదు, ఏం ఇబ్బంది ఉండదు బ్రదర్. ట్రైనింగ్ అనేది ఆడుతూ పాడుతూ అయిపోతుంది. అసలు మీరు ఏం ఇబ్బంది టెన్షన్ పడకండి. ట్రైనింగ్లో మీరు అనుకున్నంత డిఫికల్ట్ కాదు, చాలా ఈజీగా ఉంటుంది. ఆడుతూ పాడుతూ ఫ్రెండ్స్తో మన వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ట్రైనింగ్ గురించి ఇబ్బంది పడకండి. నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, ఒకవేళ మీరు కనుక అంటే ఖచ్చితంగా నేను ఇంకో జాబ్ సంపాదించగలను, బీఎస్ఎఫ్ కాకుండా ఇంకొక జాబ్, అదే ఎస్ఎస్సి జీడీ కాకుండా ఖచ్చితంగా నేను జాబ్ సంపాదించగలను అనుకుంటే మాత్రం దీనికి రాకండి. లేదు చెప్పుకోలేము, సంపాదించగలను లేను, సో రా వచ్చే వాళ్ళు తప్పదనుకుంటే ఖచ్చితంగా రండి. ఆఫ్టర్ కూడా ట్రై చేయొచ్చు, అది కూడా మీ క్యాపబిలిటీ గురించి చెప్తున్నాను కదా. సో ఖచ్చితంగా మీరు రండి, దాని ట్రైనింగ్ గురించి ఏమి ఇబ్బంది పడకండి. శివ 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 గారు, అవునండి నాది ఆర్ట్స్ కాలేజే. Shiva bro thank you thank you. నేను ఆర్ట్స్ కాలేజే. Thank you so much, thank you so much. Bro Pak బార్డర్లో గార్డింగ్ కాకుండా ఇంకా వర్క్ ఏముంటుంది ఉంటుంది బ్రదర్? మనకి డ్యూటీస్ కాకుండా మనం ఏరియా మెయింటెనెన్స్ ఉంటుంది, అలాగే ఎలక్షన్ డ్యూటీస్ ఉంటుంటాయి, అలాగే మనకి మన మన ఫోర్స్లో కూడా మన సా ఉంటారు కదా మనకంటే హయ్యర్ ఆఫీసర్స్ కూడా డ్యూటీస్ ఉంటాయి. అంటే డ్యూటీస్ అంటే గార్డ్ డ్యూటీస్ కానీ చాలా ఉంటాయి. మీరు రండి, ఆటోమేటిక్గా అర్థమవుతూ ఉంటుంది. మీరు దాని గురించి టెన్షన్ ఏం పడకండి. ఆర్ట్స్ కాలేజ్ స్టడీ చేశారు? అవును అవును శివ బ్రో, ఖచ్చితంగా నేను ఆర్ట్స్ కాలేజీలో చేశాను. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు బ్యాచ్ నాది. ఎన్సీసీలో కూడా ఉన్నాను. మీరు కూడా చూసే ఉంటారు, అందుకే అడుగుతున్నారు. Thank you thank you so much అన్న. ప్రజెంట్ డ్యూటీ నేను రాజస్థాన్ బ్రదర్. సంతోష్ బ్రదర్, నేను రాజస్థాన్లో ఉన్నాను. ఎవరైనా అంటే ఉన్నారు, నేను అలాగ అడగాలని లేదు. ఒకసారి ఎవరైనా లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి, ఇంకా మనలాంటి బ్రదర్స్కి రీచ్ అయ్యే అవకాశం ఉంది, అందుకని లైక్ చేయమన్నా. ఇంకా ఇంకా ఉద్దేశం అయితే కాదు. Present duty Rajasthan brother. Santosh brother, రాజస్థాన్లో ఉన్నాను నేను, కానీ ఏదో ఈవెంట్ కోసం గుజరాత్ వచ్చాను ప్రజెంట్. జాయింట్ అకౌంట్ కావాలని కాల్ లెటర్లో మెన్షన్ చేసి ఉంది. జాయింట్ అకౌంట్ వెళ్ళాలా? జాయింట్ అకౌంట్ మెన్షన్ చేసి ఉంటే మెన్షన్ చేసి ఉంటే తీసుకెళ్ళాలి ఒకసారి. అంటే నేను చూడలేదు, ఒకసారి చూసి చెప్తాను బ్రదర్ మీకు. ఖచ్చితంగా నేను ఒక వీడియో చేస్తాను దాని గురించి చూసి వెంటనే ఒక ఈవినింగ్లో వీడియో చేస్తాను పక్కాగా. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి బ్రదర్. యాదవ్ బ్రదర్స్, ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను. మనీ బ్రో, మీరు రాజమండ్రిలో స్టడీ ఎక్కడ చేశారు? శివ బ్రో, నేను అయితే ఆర్ట్స్ కాలేజ్, మనకు తెలిసి గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్, మీ మనందరికీ ఐడియా ఉంది. ఇంకా రాజమండ్రిలో అంతకంటే మంచి కాలేజ్ ఏముంది? సో ఆర్ట్స్ కాలేజ్ నేను ఎన్సీసీ కూడా చేశాను త్రీ ఇయర్స్. అన్న డ్యూటీ చేస్తూ చదువుకోవచ్చా? సూర్య సూర్య బ్రో, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్తున్నాను కదా, మన క్యాపబిలిటీ, మన యొక్క ఇదేంటంటే మనం ఇచ్చే టైం, మనం డెడికేషన్ బట్టి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎక్కడ డ్యూటీ చేసినా చదువుకోవడానికి టైం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంటేజ్.
అలా ఏముండదు బ్రదర్. నెట్ ఉంటే మీ మెడికల్ అయిపోయింది. వన్స్ మీరు ట్రైనింగ్లోకి వెళ్ళిపోతే ఎవరు రిజెక్ట్ చేయడానికి జీరో పర్సెంటేజ్ అవకాశాలు, మిమ్మల్ని ఎవ్వరు రిజెక్ట్ చేయరు. ఓకేనా? ఖచ్చి మీరు అటువంటిది ఏమీ అపోహలు పెట్టుకోండి. అంటే అది ఉంటే రిజెక్ట్ చేస్తారు, ఇది ఉంటే రిజెక్ట్ చేస్తారా అని. చాలామంది లైవ్కి వచ్చారు, ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి బ్రదర్. మనలాంటి బ్రదర్స్ కోసం ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఎవరైనా డౌట్స్ ఉంటే అడుగుతారు కదా. చాలామంది కింద నేను చూస్తుంటాను, యూట్యూబర్లో వీడియోస్ చేస్తారు, కింద కామెంట్స్ చేస్తారు, కానీ ఎవరు కామెంట్స్కి రిప్లై ఎవరు. సో నేను ప్రతి ఒక్కరికి కామెంట్స్ రిప్లై ఇస్తాను, మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే కామెంట్ చేశారంటే మీకు డౌట్ ఉందని, సో ఆ డౌట్ క్లారిఫై చేయాలి. సో ఒకసారి లైక్ చేస్తే ఇంకా మీలాగా ఎవరికైనా డౌట్స్ ఉంటే వాళ్ళు కూడా ఖచ్చితంగా వచ్చి వాళ్ళ యొక్క డౌట్స్ని అడుగుతారు బ్రదర్. నట్ మీరు నట్టు గురించి ఏమి అదే I mean ఏమి గురించి ఇబ్బంది పడకండి, ట్రైనింగ్కి వెళ్ళండి. ఆ శివ బ్రో చేశాను, ఎన్సీసీ చేశాను, two thousand nineteen to twenty two batch నాది. అన్న మన తెలుగు వాళ్ళ ట్రైనింగ్ ఎక్కడ ఉంటుంది బ్రో? తెలుగు వాళ్ళకి ట్రైనింగ్ అంటే అది డిపెండ్, అది మార్చుతూ ఉంటారు. ఉదంపూర్లో ఉండొచ్చు, బెంగళూరులో ఉండొచ్చు, అలా క్లారిటీ ఇవ్వలేము. ఒక్కొక్కసారి కాశ్మీర్లో కూడా ఇవ్వచ్చు. మ్యాక్సిమం బెంగళూరు, ఉదంపూర్ లేదంటే కాశ్మీర్, ఈ మూడు లొకేషన్స్లో మనది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది తెలుగు వాళ్ళకి. మనీ అన్న ఎన్సీసీ చేశారా మీరు? శివ బ్రో చేశాను చేశాను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు బ్యాచ్ నాది, ఎన్సీసీ చేశాను. సరే బ్రదర్, సెలవు తీసుకుంటున్నాను, మెడికల్ లీవ్లో ఉన్నాను నేను. అన్న కోటేశ్వర్ అన్న ఖచ్చితంగా నాకు మీ గురించి మీరు పర్సనల్గా మెసేజ్ చేయాలన్న, మీతో మాట్లాడాలి, నాకు కూడా హెల్ప్ అవుతుంది. సో మనమే మన తెలుగులో మనమే మనమే హెల్ప్ చేసుకోవాలి అందరికీ. ఎందుకంటే వన్స్ మన ఫోర్స్లో జాయిన్ అయిన తర్వాత అక్కడ చూస్తూ ఉంటాం నార్త్ వాళ్ళు డామినేషన్. సో తెలుగు వాళ్ళని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. మన బ్రదర్స్, మన సీనియర్స్ ఉంటారు అక్కడ, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. వాళ్ళ నుంచి మనకు కావాల్సిన సజెషన్స్ తీసుకుంటూ ఉండండి మన సీనియర్స్ దగ్గర. శివ బ్రో ఎస్ ఆర్ట్స్ కాలేజీలోనే. సాగర్ అన్న హైట్ ఇంక్రీజ్ త్రీ సెంటీమీటర్స్ అన్న, ఏజ్ ఎయిట్ మంత్స్ అన్న అవుతు. సాగర్ బ్రో ఖచ్చితంగా హైట్ అవుతావు. సెవెంటీన్ ఇయర్స్ అంటే ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ వరకు హైట్ పెరుగుతుంటారు. మీరు మీ డిసప్పాయింట్ అవ్వకండి హైట్ గురించి. ఎక్సర్సైజ్లు ఉంటాయి, ఎక్సర్సైజ్లు చేస్తూ ఉండండి, రన్నింగ్ గ్రౌండ్ కంటిన్యూ చేయండి, హైట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతారు, మీరు ఇబ్బంది లేదు. నేను మీ జూనియర్ అన్న. Shiva bro okay okay Shiva okay brother, thank you thank you for watching me my channel and support చేస్తున్నందుకు. సిఆర్పిఎఫ్ కాల్ లెటర్లో మెన్షన్ చేశారన్న జాయింట్ అకౌంట్ కావాలి అని. కాల్ లెటర్లో మెన్షన్ చేశారంటే ఖచ్చితంగా పట్టుకెళ్ళవలసిందే, ఎందుకంటే కావలిస్తేనే మెన్షన్ చేస్తారు కదా. Yadav bro thank you for, నేను కూడా ఇప్పుడు చూడలేదు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు వెరీ వెరీ thank you. నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. SSC gd రెండు వేల ఇరవై నోటిఫికేషన్ పోస్ట్ ఇంక్రీజ్ చేస్తారా అన్న, చేసే అవకాశం ఉంది సంతోష్ బ్రో, ఖచ్చితంగా చేస్తారు. చెయ్యరని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పను. పోస్ట్ అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంక్రీజ్ అయితే అవుతాయి, మీరు దాని గురించి ఇబ్బంది పడకండి. మీ మీ ప్రిపరేషన్లో మీరు ఉండండి, పోస్ట్స్ అయితే ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతాయి.
మనీ అన్న మీ నెంబర్ కావాలి. శివ, నాకు ఒకసారి ఇన్స్టాగ్రామ్లో Border Man Mani అని సెర్చ్ చెయ్యి, నాది ఉంటుంది. అక్కడ పర్సనల్గా మెసేజ్ చెయ్యి, నీకు ఖచ్చితంగా నెంబర్ ఇస్తాను, మాట్లాడదాం. నువ్వు మా జూనియర్ అన్న, ఖచ్చితంగా మాట్లాడదాం బ్రదర్, ఇబ్బంది ఏం లేదు. ఓకే ఓకే శివ, ఖచ్చితంగా మాట్లాడదాం. ఒకసారి Border Man Mani అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చెయ్యి, నా ఫోటో ఉంటుంది, మెసేజ్ చేయి, నాకు దొరుకుతుంది ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయగానే. ఇంక త్రీ సెంటీమీటర్స్ అన్న. బ్రదర్ సాగర్ బ్రో, మీరు ఖచ్చితంగా హైట్ పెరుగుతారు. హైట్ గురించి మీరు ఇబ్బంది ఏం పడకండి, మీ ప్రిపరేషన్లో మీరు ఉండండి. నేను చూశాను, మీ మెసేజ్కి రిప్లై కూడా ఇచ్చాను. మీ హైట్ అయితే ఖచ్చితంగా త్రీ సెంటీమీటర్స్ కాదు, మీకు ఇంకా బోల్డ్ టైం ఉంది, త్రీ ఇయర్స్ వరకు హైట్ పెరుగుతారు. నేను కూడా ట్వంటీ వన్ ట్వంటీ ఇయర్స్ వరకు హైట్ పెరుగుతూనే ఉన్నాను, మీరు పెరుగుతారు, ఇబ్బంది లేదు హైట్ గురించి. శివ బ్రో, నేను చెప్పాను కదా, ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చెయ్యి, నేను మీకు పర్సనల్గా నెంబర్ ఇస్తాను, మాట్లాడదాం. ప్రణవ్ బాగున్నాను బాగున్నాను ప్రణవ్, నువ్వు? Thank you thank you for asking.
पहलो पहलो आओ यार सब खेलोगे ना?
Chinni smart గారు, శేఖర్ శేఖర్ గారికి వెరీ వెరీ హ్యాపీ బర్త్డే. అతను కూడా ఒకవేళ ఇలా డిఫెన్స్లోకి రావాలని అనుకుంటే ఈ సంవత్సరం ఈ ఇయర్ ఖచ్చితంగా అతని కల నెరవేరుతుంది. Thank you for watching. Nikhil bro, అవునా శివ, ఎలా మరి అయితే?
सफेद रंग के कई बाजू
అభి అభి గారు, అభి అభి బ్రో, రన్నింగ్కి ఫైవ్ కే రన్నింగ్ అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. It is all depending on our stamina. అంటే మనం సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ లేకపోతే hundred metres four hundred metres అయితే మనకు తెలిసింది ఫాస్ట్ ఉండాలి. కానీ ఫైవ్ కేఎం రన్నింగ్ వేయాలంటే చెయ్యాలంటే మీరు డైలీ ఇప్పటి నుంచి మార్నింగ్ ఈవినింగు మీరు ఖచ్చితంగా డైలీ ఫైవ్ కేఎం ఎలా ఉండాలంటే స్పీడ్గా చేయండి, అలాగే స్లోగా చేయండి. ఖచ్చితంగా ఫైవ్ కేఎం అయితే మీరు డైలీ చేయాలి. చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు స్టామినా అనేది పెరుగుతుంది. ఇంకా టైం బోల్డ్ ఉంది కాబట్టి డైలీ మీరు రన్నింగ్ చేయండి. ఓకే సాగర్ బ్రో, నేను inter second year C E C fail bro. నేను ఇప్పుడు SSC gd ట్రై చేస్తున్నాను. G bro maths knowledge bro, English కూడా రాదు. సాగర్ బ్రో ఇబ్బంది ఏం లేదు, నేను అలా అన్నాను కాదు. మీ మీకంటే అంటే మేము టెన్త్ ఫెయిల్ అయిపోయి టెన్త్ మళ్ళీ పాస్ అయిన వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు, జాబ్స్లో వచ్చారు. వాళ్ళు తక్కువ కాదు, నేను ఎక్కువ కాదు, మీరు తక్కువ కాదు, మీకు కూడా ఖచ్చితంగా అవుతుంది. కాకపోతే it is all about dedication. Me dedication, మీరు కష్టపడే తత్వం మీలో ఉంటే జీరో మ్యాథ్స్ కాదు కదా, మైనస్ మ్యాథ్స్లో ఉన్నా సరే మీరు ప్లస్లోకి వస్తారు. సో ఏం చేయాలంటే నేను చెప్పబోయే ఏంటంటే, నేను చాలామంది చెప్తున్నాను ఆల్రెడీ, మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే స్టార్టింగ్ డైలీ మనం టెస్ట్స్ అంటే ఒక టెక్స్ట్ బుక్ యాప్ కానీ అడ్డా అని కొన్ని ఉంటాయి అన్నమాట. ఆ టెక్స్ట్ బుక్ ఆ యాప్లో డైలీ మీరు టెస్ట్ రాస్తూ ఉండాలి. డైలీ టెస్ట్ రాయడం వల్ల చాలా గ్రోత్ అనేది మీకు ఉంటుంది. తర్వాత ఫైనల్లో కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో సో సాగర్ బ్రో డెఫినెట్గా బ్రో ఎయిత్ పే కమిషన్ తర్వాత శాలరీ అంత ఉండవచ్చు. ప్రజెంట్ మన బేసిక్ పే అనేది ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు ఉంది ఎస్ఎస్సి జీడీలో ఏ ఫోర్స్కైనా సరే. సో ఇరవై ఒక వెయ్యి ఏడు వందల నుంచి మనకి eighth pay commission eighth pay commission నుంచి మనకి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అనేది బేసిక్ పే అంటున్నాను, డిఏ అవి కాదు. Basic pay forty five to I mean forty eight వరకు ఖచ్చితంగా ఉంటుంది. బే మీరు శాలరీ గురించి ఎటువంటి డోకా లేదు, శాలరీ బాగానే వస్తుంది. ఫార్టీ ఫైవ్ థౌజండ్ ప్లస్ మనకి బేసిక్ పే అయితే ఉంటుంది ఎయిత్ పే కమిషన్ తర్వాత. విసిసి బ్రో మీ నేమ్ ఏంటో, విసిసి బ్రో అంటున్నాను, మీరు ఏమైనా అనుకోకండి. బ్రో నేను inter second year. Okay bro, చెప్పాను కదా సాగర్, ఖచ్చితంగా మీరు నేను చెప్పానా ట్రై చేయండి. చేయను. శివ శివ ఇప్పుడు ఎలా మరి ఇంటర్ ఫెయిల్ కానీ ఇప్పుడు బిఎస్ఎఫ్ వచ్చింది. అగో చూడ సాహో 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 బ్రదర్, జై హింద్ జై హింద్. అగో సాహో బ్రదర్ మీకు ఆల్రెడీ మీకు లైవ్లో ఇన్ఫర్ ఏంటిది ఇన్స్పిరేషన్ అనమాట. కింద సాహో బ్రదర్ చేశారు ఇంటర్ ఫెయిల్ కానీ బిఎస్ఎఫ్. నేను చెప్తున్నా ఇంటరే కాదు టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా మన దాంట్లో ఉన్నారు. It is all about dedication brother, dedication ఉంటే ఖచ్చితంగా వస్తారు. Saaho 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 Madhu brother thank you thank you for messaging here. నేను కూడా ఎందుకు ఈ ఛానల్ పెట్టానంటే మనలాగా ఉంటారు కదా బ్రదర్, చాలామంది డౌట్స్ ఉంటాయి, వాళ్ళకి తెలియదు ఎక్కడ అడగాలో తెలుసు, వాళ్ళ కోసం ఇవి ఛానల్ పెట్టాను, ఇంకే ఉద్దేశం ఏం కాదు, మీరు ఏమనుకోకండి. డ్యూటీ టైమింగ్స్ అన్న eight hours duty it is all depending on area, అంటే మన ఏరియా అండ్ సిచ్యువేషన్. ఇప్పుడు ఎలా ఒక్కొక్క రాజస్థాన్లో సిక్స్ అవర్స్ ఉంటుంది, వేరే ప్లేస్కి వెళ్తే ఫోర్ అవర్స్ ఉండొచ్చు, ఫైవ్ అవర్స్ ఉండొచ్చు, మ్యాక్సిమం ట్వెల్వ్ అవర్స్ అయితే డ్యూటీ అయితే తీసుకుంటారు రోజులో. సో మీరు దాన్ని ఫిక్స్ అవ్వండి. డ్యూటీ అంటే ఇప్పుడు నేను డ్యూటీ గురించి మీరు టైమింగ్స్ గురించి ఇబ్బంది పడకండి, డ్యూటీ ఎయిట్ అవర్సా సిక్స్ అవర్స్ అని. డ్యూటీ అంటే ఇప్పుడు మీరు ఇంటికాడ పొలం వెళ్తే పని చేయాలి. ఇక డ్యూటీ అంటే వర్క్ ఏం కాదు బ్రదర్, జస్ట్ అబ్జర్వేషన్. సో మీరు డ్యూటీ గురించి పెద్ద టెన్షన్ తీసుకోకండి, సిక్స్ అవర్స్ అయినా ఎయిట్ అవర్స్. నేను ముందు అలాగే అనుకునేవాడిని, ఇప్పుడు నేను ట్వెల్వ్ అవర్స్ కాదు కదా ఫిఫ్టీన్ అవర్స్ అయినా కంటిన్యూస్గా డ్యూటీ చేయగలను. చెప్తున్నాను కదా సాగర్ బ్రో, గ్రూప్ గురించి కాదు, మీ డెడికేషన్ బ్రదర్. ఇది మ్యాథ్స్ అంటే ఇంటర్ మ్యాథ్స్ కాదు బ్రదర్, జస్ట్ టెన్త్ క్లాస్ లోపే ఉంటుంది మ్యాథ్స్. మీకు జీరో ఉన్నా మీరు మాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, మీకు ఖచ్చితంగా చెప్తాను ఎలా ప్రిపేర్ అవ్వాలన్నది. మ్యాథ్స్ మ్యాథ్స్ గురించి మీరు టెన్షన్ తీసుకోకండి, ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా అయిపోతుంది. సరే తమ్ముడు ఎయిర్పోర్ట్లోకి అన్న కోటేశ్వరరావు అన్న ఖచ్చితంగా మీతో పర్సనల్గా మెసేజ్ చేయాలన్న. Thank you thank you so much. అలాగే హ్యాపీ జర్నీ, ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. లీవ్లో లీవ్ వాల్యూ మనందరికీ తెలిసిందే, ఒకరోజు లీవ్ ఎంత వాల్యూ మనకి.
శివ లేకపోతే కింద నీ మెసేజ్ కామెంట్లో నేను దాన్ని. బ్రదర్స్ ఇంకెవరైనా ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంకా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా మందికి అలాంటి బ్రదర్స్కి రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే లైక్ అవుతున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే, మీకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. శివ ఉన్నావా? శివ ఉంటే మెసేజ్ చెయ్యి. Thanks. Okay అన్న, ఓకే అన్న, కోటేశ్వరరావు అన్న. అన్న మీరు బిఎస్ఎఫ్ లేకపోతే సిఆర్పిఎఫ్ ఏ ఫోర్స్ నుంచి వెళ్ళారన్న? సాగర్ బ్రో ట్రై చేస్తాం బ్రో, వెళ్తావా అంటే వెళ్ళిపోలే. శివ శివ పెట్టు మెసేజ్, నెంబర్ పెట్టు, నేను మెసేజ్ చేస్తాను. నీకు ఇబ్బంది లేకపోతే. లేదంటే ఇక్కడ మనకు లైవ్లో సెలెక్ట్ అవ్వగలం, ట్రైనింగ్ అనేది హార్డ్గా ఉంటుంది. డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, డౌట్స్ ఉంటే మెసేజ్ అయినా సరే. లైవ్లో ఎవరు లేనట్టున్నారు ఇంకా. సో ఎక్కడితో ఈ రోజుకి ఎండ్ చేద్దాం. మళ్ళీ టైం ఉంటే రేపు కలుద్దాం. సో జై హింద్ అందరికీ. Thank you for watching. Once again జై హింద్, thank you for watching. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా లాస్ట్గా ఉంటే చెప్పండి, లేకపోతే మళ్ళీ రేపు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు కలుద్దాం. చాలా టైం అయింది. ఎవరికైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి ఉన్న వాళ్ళు. Nikhil bro bye bye, thank you.
આ ચૌદ ચૌદ
પહેલો સેલો રે.